మీకు బెస్ట్ మ్యాచ్ దొరకాలంటే వెంటనే పెళ్లి యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. పెళ్లి యాప్ ని డౌన్లోడ్ చేసుకుంటే పెళ్లి guarantee.
Welcome to India's largest digital media network Suman T V. ప్రస్తుతం నేను మాతృదేవోభవ అనాథ శరణాలయం దగ్గర ఉన్నాను. యాక్చువల్లీ ఇక్కడికి ఎందుకు వచ్చాను మళ్ళీ అనేది కదా మీ డౌట్. ఎస్, క్లియర్ చేస్తాను. నైట్ లెవెన్ థర్టీ అరౌండ్ నాకు కాల్ వచ్చింది. దిల్సుఖ్ నగర్లో ఒక వ్యక్తి గత కొంతకాలంగా చూస్తున్నాము అని చెప్పేసి, అంటే బాగా బ్రతికి చెడిన వ్యక్తిలాగా ఉన్నాడు, రోడ్ల మీద తిరుగుతా ఉన్నాడు అని చెప్పేసి, కొంచెం అతనికి ఏమన్నా హెల్ప్ చేయండి మేడం అని చెప్పి రాత్రి లెవెన్ థర్టీకి. బట్ ఆ టైంలో ఏం చేయగలుగుతాము, నాకు వెంటనే గుర్తుకొచ్చింది గిరిగారు. ఆయనకు కాల్ చేశాను ఆ టైంలో. చేస్తే మేడం నేను ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చేస్తాను ఇమీడియట్గా, ఆయన ఇక్కడికి రెస్క్యూ చేసి తీసుకొస్తా మేడం అన్నారు. నెక్స్ట్ డే అంటే ఈరోజు పొద్దున్నే మార్నింగ్ నిజంగా తీసుకొచ్చారా లేదో అని చెప్పేసి కాల్ చేశాను. కాల్ చేస్తే తీసుకొచ్చాను మేడం ఇక్కడికి, నా దగ్గరే ఉన్నాడు అన్నారు. తీసుకొచ్చాను అన్న తర్వాత నాకు అనిపించింది నిజంగా తీసుకొచ్చారా లేదా అసలు ఒకసారి చూద్దాము. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే రీసెంట్గానే మళ్ళీ ప్రమోద్ శర్మ గారు తిరిగి ఈయన దగ్గరికి వచ్చారు. మొన్న నాతో ఫోన్లో మాట్లాడారు, నేను ఇక్కడే ఉన్నా మేడం, మళ్ళీ మాతృదేవోభవకి వచ్చాను అని చెప్పేసి. ఎందుకు అంటే నేను కొద్ది రోజులు ఇక్కడే ఉంటానన్నారు ఆయన. తర్వాత దానితోడు ఇంకోటి రాజు కాక, ఈసీఐఎల్ రాజు గారు తెలుసు కదా, ఆయనకి లాస్ట్ వీక్ నేను వచ్చినప్పుడు చెప్పాను మళ్ళీ నెక్స్ట్ వీక్ వస్తాను మీ దగ్గరకు అని చెప్పి. ఆయన కొన్ని బుక్స్ అడిగారు. అలాగే నిజంగా నేను చెప్పినటువంటి ఆ దిల్సుఖ్ నగర్ పర్సన్ని గిరిగారు తీసుకొచ్చారా లేదా, నేను సడన్గా వచ్చాను చూద్దామని చెప్పేసి. సో లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం. హాయ్, నమస్తే. ఎక్కడున్నారు గిరిగారు?
బయట ఉన్నారు మేడం.
అక్కడ ఉన్నారా? ఉన్నారా
ఉన్నారు మేడం.
గిరిగారు? నమస్తే. ఎక్స్పెక్ట్ చేయలేదు కదా నన్ను.
అవును మేడం, ఊహించలేదు సడన్గా మేడం.
మైక్ పెట్టండి అబ్బా. గిరిగారు ఎందుకు వచ్చానో చెప్పనా?
మేడం చెప్పండి మేడం.
రాత్రి లెవెన్ థర్టీకి నేను మీకు కాల్ చేశాను.
అవునండి,
దిల్సుఖ్ నగర్ ఏరియాలో ఒక వ్యక్తి ఇలా కొంచెం ఇబ్బంది పడుతున్నారు, ఆయన బాగా బతికిన వ్యక్తిలాగా ఉన్నారు అని ఎవరో కాల్ చేశారండి, కొంచెం వెళ్ళి ఆయన్ని ఏమన్నా తీసుకురాగలిగితే తీసుకురండి అని.
అవును మేడం, అవును మేడం,
మార్నింగ్ మళ్ళీ కాల్ చేసా, తెచ్చారా అంటే తీసుకొచ్చా మేడం అన్నారు. అసలు తెచ్చారా లేదో చూద్దాం అనేసి.
అవును మేడం. అసలు నేను ఊహించలే మేడం ఇంత సడన్గా మీరు వచ్చే వస్తారని.
సడన్గా వస్తే సర్ప్రైజ్గానే తెలుస్తుంది కదా ఏంటనేది, అందుకే వచ్చాను.
అవును మేడం, అవును మేడం.
ఇంతకీ ఏరి నేను చెప్పిన పర్సన్?
మీరు ఎవరైతే చెప్పారో ఆ పర్సన్ ఇతను మేడం. సార్ చూడు చూడు మేడంని స్పందించట్లేదు మేడం పాపం,
నమస్తే నమస్తే. స్పందించట్లా, అదే చెప్పారు వాళ్ళు. అసలు ఏం మాట్లాడినా చెప్పట్లేదు మేడం, కొంచెం చూడండి అని చెప్పారు నాకు రాత్రి.
అసలు ఏం మాట్లాడట్లేదు. అవును మేడం, అతనే మేడం.
ఈయనేనా? అవును ఈయన తీసుకొచ్చారు. మరి వీళ్ళందరూ ఏంటి?
నైట్లో వెళ్ళినప్పుడు మేడం దాదాపు ఒక పది పదిహేను కిలోమీటర్ డిస్టెన్స్ మన ఆశ్రమం మీరు చెప్పిన ప్లేస్కి.
ఓకే.
అక్కడికి వెళ్ళి చూస్తే నేను వెళ్ళే దారిలో ఇక్కడ దిల్సుఖ్ నగర్లో ఈయన, మలక్పేటలో అతను, చంచల్గూడ జైలు దగ్గర ఇతను, ఇంకో ఇక్కడ కూర్చున్న అతను, పాపం కాలు లేదు.
ఓ కాల్ ఏమైంది? నమస్తే. ఈయన బాగానే స్పందిస్తున్నాడు. యాక్సిడెంట్ అయిందా?
సో ఇలాంటి వాళ్ళని
ఎవరు లేరా?
అమ్మ నాయన ఎవరు లేరు.
ఇలాంటి వాళ్ళని ఒక పది మందిని అదే నైట్ తీసుకు వెళ్తే పది మంది ప్రాణాలు మనం కాపాడిన వాళ్ళం అయినాం.
ఒక్కళ్ళు చెప్తే నిజంగా గ్రేట్ అండి మీరు అసలు.
Thank you madam, thank you madam.
గిరి గారు చెప్పగానే అర్ధరాత్రి పదకొండున్నరకి నేను మీకు ఫోన్ చేసింది, పదకొండు నలభై అనుకుంటా, పదకొండున్నరకి వాళ్ళు నాకు చేశారు.
అవును మేడం,
వాళ్ళు నాతో ఐదు పది నిమిషాలు మాట్లాడిన తర్వాత మీకు.
అంత నైట్ మీరు కాల్ చేశారంటే అనిపించింది, అంటే ఎంత మానవత్వం ఉంటే ఆయన గురించి మీరు మీకు ఎవరైతే పంపించారో ఎవరైతే చెప్పారో వారిని గౌరవించాలి.
అవునండి, ఖచ్చితంగా.
మీరు నాకు ఒక బాధ్యత చెప్పారు. సో ఆ బాధ్యత నెరవేర్చడానికి ప్రయత్నంలో పది మందిని మనం మాతృదేవోభవ నుంచి కాపాడినాం.
అసలు ఎప్పుడు ఏది చెప్పినా ఇమ్మీడియట్గా స్పందించి చేస్తారండి. నేను ఒక్కళ్ళ కోసం చెప్తే పది మందికి మీరు సాయం చేశారు. గ్రేట్ అండి. అదిగో హ్యాట్స్ ఆఫ్ అండి, hats off.
Thank you madam, thank you madam.
తర్వాత మళ్ళీ మొన్న మాట్లాడారు కదా మన ప్రమోద్ శర్మ గారు వెనక్కి వచ్చారండి మీ దగ్గరికి మళ్ళా,
అవును మేడం, అవును. అంటే అక్కడి నుంచి ఎందుకో మరి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ఆయనకు నచ్చినట్టుంది.
నచ్చినట్టుంది.
మళ్ళీ ఆయన సడన్గా నేను అక్కడికి వచ్చి ఉంటాను, ఒక నెల రోజుల తర్వాత జాబ్కి వెళ్తాను అనేసరికి సరే రమ్మన్నాను.
అదే ఒక నెల ఉంటాను అని అన్నారంట. సరే పర్వాలేదులేండి, ఆయనతో కూడా మాట్లాడదాం.
మళ్ళీ
ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఇప్పుడు వీళ్ళందరినీ ఇవన్నీ చేస్తారా అండి? అంటే నీట్గా చేస్తారా అందరికీ?
చేస్తాం మేడం. ఇప్పుడు ఒక నీట్గా అంటే వాళ్ళకి ఫస్ట్ గుండు కొట్టించి స్నానం చేయించి తర్వాత వాళ్ళకి ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందిస్తే కొంచెం వాళ్ళ డీటెయిల్స్ చెప్తారు, వాళ్ళ గ్రామము, మండలము, జిల్లా.
కొంచెం సెట్ అవుతారు.
అట్లా సెట్ అయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీని పిలిపించి మనం వారి కుటుంబాలకు అప్పగించడమే మాతృదేవోభవ లక్ష్యం మేడం.
కానీ చాలా మంది మీ దగ్గర ఉండిపోతున్నారు, అంటే తీసుకువెళ్ళని వాళ్ళు, వాళ్ళకి ఇంకా అసలు ఆప్షన్ లేని వాళ్ళు, అంతే కదండి.
అవును మేడం, కొంతమంది లేని వాళ్ళు అడ్రస్ చెప్పిన తర్వాత కూడా కొంతమంది తీసుకెళ్ళట్లేదు.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారండి? రారు.
ఇప్పుడు మొత్తం నూట ఇరవై మంది ఉన్నారు మేడం టోటల్గా, వీళ్ళు కాకుండా నూట ముప్పై ఐదు
ఎంతమంది ఉన్నారండి అట్లా మన దగ్గర? వీళ్ళు కాకుండా వీళ్ళతో నూట ముప్పై అయిపోతారు. అసలు ఇంతమందికి ఫండింగ్ కావచ్చు, ఫుడ్, అన్ని రకాలుగా వాళ్ళకి చాలా ఖర్చు అవుతుంది కదండి. రోజు నూట ముప్పై మందికి అంటే పొద్దున, మధ్యాహ్నం, రాత్రి అంటే నూట ముప్పై నూట ముప్పై నూట ముప్పై అంటే మూడు వందల తొంభై నాలుగు వందల మందికి డైలీ డైలీ పెట్టాలి అంటే అసలు అంత మామూలు విషయం కాదండి.
రాత్రి మేడం త్రీ టైమ్స్ నాలుగు వందల మందికి డైలీ అన్నదానం చేయాలి. చాలా కష్టమే మేడం, కానీ ఆ దేవుడు మరి నడిపిస్తున్నాడు, ఒక బాధ్యత అప్పగించాడు మనకి. మార్నింగ్ దాదాపు ఒక ఎయిటీన్ కేజీస్ టిఫిన్ సెక్షన్కే మనకు రైసే వండుతాం మేడం.
అబ్బో అవునవునవునవును, చాలా పవర్ఫుల్.
వీళ్ళకి ఎనర్జీ ఫుడ్ కావాలి, ఎర్రగడ్డ మెడిసిన్ చాలా పవర్ఫుల్. మధ్యాహ్నం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేజీస్ ఉడుకుతాయి, సాయంత్రం మళ్ళీ టోటల్గా ఒక అరవై డెబ్బై కేజీలు పర్ డే మాకు రైస్ పడతాయి.
అయ్యా బాబోయ్. ఇప్పుడు ఈ ప్లేస్ కూడా లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పారు, ఎవరు రాజు కాకా చెప్పాడు, ఇది మాది కాదమ్మా ప్లేస్ అని. మాది కాదంట, మాది అని మిమ్మల్ని కలిపేసుకున్నాడు ఆయన.
అవును మేడం, అవును మేడం, అవును, ఒక ఫ్యామిలీ లాగా ఊహించుకొని ఉంటారు.
అవును.
సో ఈ ప్లేస్ కూడా మన నాదర్గుల్ వ్యావ వాస్తవ్యులు మేడం, మర్రి శశాంక్ రెడ్డి గారు.
ఇది ప్లేస్ రెంటా అండి? ఓకే.
ఆయన యాక్చువల్గా ఇది ఖాళీగా ఉండే, ఫస్ట్లో డైరీ ఫామ్ ఉంటే బంద్ అయిపోయింది, తర్వాత ఖాళీగా ఉంటే నేను ఆయన వచ్చి అప్రోచ్ అయ్యాను. సో ఆయన చూసి సార్ ఇలా నేను నా సంకల్పం చెప్పాను, సార్ ఇలా మెంటలీ డిజేబుల్ పర్సన్స్కి హెల్ప్ చేయాలన్నప్పుడు ఆయన అసలు యాక్చువల్గా ఇవ్వలేదు, ఇవ్వనండి నేను ఆశ్రమానికి అన్నారు.
ఓకే ఓకే ఓకే.
తర్వాత మళ్ళీ నేను ఒక రెండు మూడు నెలలు తిరగంగా తిరగంగా ఆయన నా మనస్తత్వం నచ్చిందా, నేను చేసే కార్యక్రమం నచ్చిందా తెలియదు.
నచ్చిందా మొత్తానికి అయితే ఇచ్చారు.
తర్వాత ఒక వన్ ఇయర్ కోసం ఇస్తానని చెప్పి చెప్పారు. ఆ వన్ ఇయర్ వరకు రెంట్ మాట్లాడుకున్నాము ten thousand.
Okay.
So service మాది నచ్చింది, మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూశారు. చూసిన తర్వాత ఆయన వన్ ఇయర్ తీసుకున్న డబ్బులన్నీ మళ్ళీ నాకు రిటర్న్ ఇచ్చేశారు.
బా గ్రేట్ అండి అసలు ఆయన చాలా గ్రేట్.
చాలా గ్రేట్ మేడం. వన్ ఇయర్ తర్వాత కూడా మళ్ళీ ఇప్పటి వరకు ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఇంతవరకు పాపం ఆయన ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఈ ల్యాండ్లోనే.
ఓ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది ఇక్కడనే.
ఐదు సంవత్సరాలు ఖాళీగా ఇంత పెద్ద స్థలాన్ని ఎవరన్నా, మర్రి శశాంక్ రెడ్డి గారు
ఏం పేరు అన్నారండి? శశాంక్ రెడ్డి గారు, మీకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి.
అలాంటి మహానుభావులు ఉండబట్టి ఈరోజు ఇంతమందిని నేను కాపాడి రెండు వందల యాభై మందిని వారి వారి కుటుంబాలకు అప్పగించాను. వీళ్ళందరి ఆశీర్వాదం అంతా వారికి వారి కుటుంబానికి ఉండాలని మీ ద్వారా కూడా నేను తెలియజేసుకుంటున్నాను మేడం.
అంతే కదండి,
ఎవరివ్వరు ఈరోజు ఒక థర్టీ థౌజండ్ పర్ మంత్ ఉంటుంది మేడం, అంత పెద్ద షెడ్.
మరి ఈజీగా. అవును,
సో ఐదు సంవత్సరాలు అవుతుంది, అయినా కూడా నన్ను ఇబ్బంది పెట్టకుండా ఆయన అంటున్నారు.
గ్రేట్ అసలు.
కాకపోతే నాకే ఏదో ఒక మూలన బాధ అనిపిస్తుంది, ఇంత హెల్ప్ చేస్తున్నటువంటి వ్యక్తిని మళ్ళీ మనము ఇక్కడే ఉండి ఆయనని ఇబ్బంది పెట్టకుండా నేను ఏదన్నా ఒకటి పర్మనెంట్ సొల్యూషన్, ఒక పర్మనెంట్ షెల్టర్, పర్మనెంట్ ల్యాండ్ కోట్లల్లో ఉంది మేడం.
అవునులేండి. యా అవును.
ఇక్కడ ఒక వెయ్యి గజాలకి రెండు కోట్లు కోటి రూపాయలు ఉంటుంది, అంత ఉంది మేడం.
అమ్మో అవునా, అంత ఉందా అండి?
ఇక్కడ చాలా సిటీ అవుట్స్కట్ కదా, చాలా రేట్లు ఉన్నాయి.
ఓకే ఓకే,
సో ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయి మరి ఏమన్నా ల్యాండ్ తీసుకుందామన్నా కూడా చాలా రేట్ ఉంది కాబట్టి సో ఆలోచన చేస్తున్నాము, ఎవరో ఒకరు రాకపోతారా, ఏదో ఒక దేవుడు మా ఆ బాధని ఆలకించకపోతారా అనే ఆలోచనతో అని ఆలోచిస్తున్నాను మేడం.
మీ వల్ల కాదు. అంతేలేండి, ఇంతమందికి సాయం చేయకపోతారా?
ఆ రకంగా చేస్తూ ఉన్నాము.
మాతృదేవోభవ ఆశ్రమం మిగతా వాటికంటే కొంచెం డిఫరెంట్. నేను చాలా వాటిని చూస్తా కదా రెగ్యులర్గా.
అవును మేడం, అవును మేడం,
ఎందుకంటే నార్మల్గా మామూలు పర్సన్స్కి చేయటం వేరు, డిజేబుల్డ్ పర్సన్స్కి చేయటం వేరు.
అవును
మెంటల్లీ డిజేబుల్డ్కి చేయటం అంటే వాళ్ళని మెయింటైన్ చేయడమే కష్టం అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నిజం, అవును మేడం, అవును
అలాంటిది ఎక్కడ పడితే అక్కడ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళందరినీ ఒక మనుషులుగా తీర్చిదిద్ది కుటుంబాలకు అప్పచెప్పటము, లేదంటే మీరే సాకటము, ఇదంతా అంత ఈజీ థింగ్ కాదండి.
అవును మేడం, అవును,
సో మీ కార్యక్రమానికి ఎవరి వంతు సాయం ఎంత చేయగలుగుతారో అందరూ చేస్తారండి.
చాలా కష్టం.
మీరు ఒకసారి నాకు మీ బ్యాంక్ డీటెయిల్స్, తర్వాత ఫోన్పే, గూగుల్ పే నెంబర్ ఏమన్నా ఉంటే ఇవ్వండి.
తప్పకుండా తప్పకుండా మేడం,
ఎవరు హెల్ప్ చేయాలనుకున్నా కూడా మీకు చేసేలాగా నెంబర్ కింద డిస్ప్లే చేసి చేస్తానండి.
తప్పకుండా మేడం, తప్పకుండా మేడం.
నేను నా వంతు సాయంగా నేను ఆ పని చేస్తాను.
నేను కూడా అదే అంటున్నాను, చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు కానీ రైట్ ప్లేస్ తెలియక ఆగిపోతున్నారు.
తెలియాలి, కరెక్ట్. అవును, ఎగ్జాక్ట్లీ.
మన దగ్గర ఇప్పుడు నూట ఇరవై మంది ఉన్నారు. వారందరికీ ఒక షెల్టర్ కావాలి, ఒక గూడు. ఎవరైనా దాతల ముందుకు వచ్చి ఒక ల్యాండ్ ఇవ్వడమా లేదా ఏదైనా హెల్ప్ చేస్తే మాత్రం ఇంకా ఇలాంటి వాళ్ళని ఒక వెయ్యి మందిని సాధారణ ఒక సంకల్పం నాది.
అవునండి,
హైదరాబాద్లో మూడు వేల మంది తిరుగుతూ ఉన్నారు. వెయ్యి మందిని సాకాలంటే కనీసం ఒక ఎకరం ల్యాండ్ ఉండాలి. ఆ ల్యాండ్లో వాళ్ళందరినీ మంచిగా సెటప్ చేసి పెడితే మనం వెయ్యి మందికి సర్వీస్ ఇవ్వచ్చు. కాబట్టి ఎవరైనా దాతల ముందుకు వచ్చి ఇస్తే మాత్రం వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. వాళ్ళకి తోచిన విధంగా హెల్ప్ చేస్తే ఇంకా చాలా సంతోషం మేడం.
తర్వాత మీ ఫ్యామిలీయా, మీ వైఫ్? నమస్తే అండి.
అవును మేడం.
ఏంటి వాళ్ళ ఇల్లు ఇక్కడ?
మామూలుగా వాళ్ళు ప్రతి సండే సండే వస్తుంటారు మేడం. ఈ రోజు స్పెషల్ ఏంటంటే పంద్రా ఆగస్టు కదా, సో వీళ్ళ మధ్యలో వీళ్ళతో గడపడము, ప్రతి సండే వీళ్ళతో గడపడము, ప్లస్ ప్రతి పండగ పండగ కూడా వీళ్ళ మధ్యలోనే మేము చేసుకుంటాం కాబట్టి
ఆహా, అవును. ఓహో, చేసుకుంటారా? గ్రేట్ అండి అసలు మీరు కూడా. నమస్తే అండి.
నమస్తే.
ఏం పేరు మీ పేరు?
ఇందిరా మేడం.
ఇందిరా గారు.
హ్మ్.
నిజంగా గిరి గారు చాలా గ్రేట్ అండి. ఎందుకంటే నేను దాదాపు ఒక నాలుగైదేళ్లుగా చూస్తున్నా గిరి గారిని, ఎంత మందికి ఎన్ని రకాల హెల్ప్లు చేస్తున్నారు. బట్ ఆయన ఎంత చేసినా కూడా మీ సపోర్ట్ లేకపోతే కష్టం నాకు తెలిసినంత వరకు
మా ఆయన చేసింది చాలా మంచి పని మేడం. తీసుకొచ్చి వాళ్ళని చేయడం, సర్వీస్ ఇవ్వడం అంటే ఈ రోజుల్లో ఎవరు చేస్తున్నారు మేడం?
కదా. అదే,
హ్మ్. ఒకటి ఇద్దరిని చూసుకోవడమే కష్టం ఇళ్ళల్లో.
అవును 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 ఇలా అందులోను ఇలా ఉన్న వాళ్ళని.
ఆ! హండ్రెడ్ మందిని తీసుకొచ్చి, తీసుకొచ్చి వాళ్ళని చేయడం అంటే చాలా సంతోషంగా ఉంది మేడం.
అవును, ఎప్పుడన్నా వద్దు నీకెందుకు ఇవన్నీ అని తిడతారా?
ఆ! లేదు మేడం. కానీ నేనే చెప్తాను మేడం. ఇట్లా చేద్దాము
పోన్లేండి.
సపోర్ట్ చేస్తుంది మేడం, చాలా సపోర్ట్ చేస్తుంది.
సపోర్ట్ చానా.
అవునా?
హ్మ్.
కానీ ఎక్కువ టైం ఆయన అంతా ఇక్కడే గడుపుతుంటారు.
ఆ! ఇక్కడే మేడం. పొద్దున్న సెవెన్‌కి వచ్చిందంటే ఆహ్, ఎనిమిది, తొమ్మిది అయితది మేడం నైట్ ఇంటికొచ్చేసరికి. నేను పొద్దున పిల్లలు స్కూల్ పంపగానే నేను ఇక్కడికొచ్చేస్తాను. మళ్ళీ ఫోర్‌కి అట్లా వెళ్తా.
ఓహో, మీరు కూడా వచ్చేస్తారా?
ఆ! మీరు మళ్ళీ పిల్లలు సండే వచ్చిందంటే అందరం కలిసి ఇక్కడే మేడం.
మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా.
అంటే సపోర్ట్ చేయటం కూడా గ్రేట్ గిరి గారు కదా.
చాలా మేడం, నిజం నిజం అది. అంటే అందరు అంటుంటారు ఏదో సాధిస్తున్నాం సాధిస్తున్నాం అంటాం.
ఈ
గట్టుగిరి అంటే ఎవరో తెలియదు ప్రపంచానికి. గట్టు ఇందిర ఉంది కాబట్టి గట్టు గిరిని గుర్తించారు మేడం.
మమ్మల్ని కూడా చాలా మంది
సూపర్ అసలు
ఎందుకంటే స్త్రీ
అన్నారు మేడం. వీళ్ళేంది పిచ్చోళ్ళని తీసుకొచ్చి చేయడం ఏంటి అని చాలా మంది అన్నారు మేడం.
అన్నారా?
కానీ మేము అవన్నీ ఏం పట్టించుకోలేదు.
ఓకే,
మేము తీసుకొచ్చి పది మందిని వాళ్ళకి ఫుడ్ పెట్టి ఒక షెల్టర్ ఇచ్చి మేము
సేవ చేస్తుంది.
అవును అవును, కరెక్ట్ కరెక్ట్.
మంచిగా చేస్తున్నాం మేడం. కానీ వాళ్ళు ఏమన్నా మేము ఏం పట్టించుకోలేదు మేడం. మాదేంది మేము చేస్తున్నాం.
పోన్లేండి.
ఎవరో కాదు మేడం, మన రిలేషన్ వాళ్ళు కూడా అంటుంటారు వీళ్ళు
ఆ! ఆ! చాలా మంది అన్నారు.
ఆ రిలేషనే ఎక్కువ అంటారు అసలు.
పిచ్చోళ్ళని తీసుకొస్తే వీళ్ళు ఒక పిచ్చోళ్ళు.
హ్మ్.
రిలేషన్ కంటే బయట వాళ్ళు బెటర్ అండి. వాళ్ళు రేపు
ఆ!
చాలా మేడం, అందుకనే
చాలా మంది అన్నారు
మనకి
బాధ అనిపిస్తుంది.
మేడం.
హెల్ప్ చేస్తారు, ఫ్రెండ్స్ బెస్ట్ అసలు.
అందుకని అర్థం చెప్తుంటాను, ఎవరేమనుకున్నా సరే మనం చేసేది ఆ దేవుడికి తెలుసు.
ఆ!
ఆ దేవుడికి తెలుసు.
కరెక్ట్ కరెక్ట్,
తప్పు చేస్తే శిక్షిస్తాడు, మంచి చేస్తే ఆశీర్వదిస్తాడు.
ఆశీర్వదిస్తాడు, కరెక్ట్, దీవిస్తాడు.
అది కూడా మనిషి రూపకంగా మీలాంటి వాళ్ళ రూపంలో దేవుని పంపించి మాకు ఆశీర్వాదం ఇప్పిస్తుంటాడు.
అయ్యో
అది చాలు. అదే అన్నట్టు ఇప్పుడు ఎవరు దేవుడు ప్రత్యక్షంగా వచ్చి చెప్పలేడు కదా మేడం.
అంతే అంతేలేండి. అవునవును అవును
మీలాంటి వాళ్ళ రూపంలో, దాతల రూపంలో వచ్చి మేము పడుతున్నటువంటి బాధని ఎవరైతే వీళ్ళందరికీ హెల్ప్ చేయాలని ఆ రకంగా వచ్చి ఆ దేవుడు పంపిస్తుంటాడని అనుకుంటుంటాను మేడం.
అవును, ఎగ్జాక్ట్లీ, కరెక్ట్. మీ డాడీ ఏం చేస్తున్నారు తెలుసా?
అందరికీ హెల్ప్ చేస్తున్నారు.
అందరికి హెల్ప్ చేస్తున్నారు, సూపర్. మీరు ఎప్పుడన్నా ఏం డాడీ మాతో స్పెండ్ చేయకుండా అక్కడే స్పెండ్ చేస్తున్నావు అని అడుగుతారా?
ఏం లేదు మేడం, అందరితో స్పెండ్ చేయడమే చాలా హ్యాపీగా ఉంటుంది.
ఓ, మీరు రెగ్యులర్గా వస్తారంట కదా ఇక్కడకు,
సండేస్ లేదా హాలిడేస్ వచ్చినప్పుడు.
అందుకే వచ్చారా ఈరోజు కూడా? <laughs> మరి స్కూల్కి వెళ్ళాలా ఈరోజు? మార్నింగ్ ఫ్లాగ్ హైస్టింగ్ ఉంటుంది కదా, వెళ్ళేసి వచ్చారా?
టెన్ వరకు ఉండే, టెన్ వరకు వెళ్ళి వచ్చేస్తాను.
ఓకే ఓకే. ఏం చదువుతున్నావు నువ్వు నాన్న?
నైన్త్ క్లాస్. సెవెంత్.
ఏం పేరు?
Abhiram.
Abhiram.
Lohitha.
ఏ school?
Bhashyam high school.
So daddy ఇలా చేస్తే హ్యాపీయా మీకు కూడా? నీకు కూడానా అంటున్నావు?
చాలా హ్యాపీ.
మాట్లాడతావా వీళ్ళందరితో? ఏమని పిలుస్తారు మీరు వీళ్ళని?
అంకుల్, డాడీ ఏదో.
తాత. కొంతమందిని కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే తాత అంటారా?
తాత.
బాగానే ఉంటారా మీతోటి? ఏమన్నా గొడవ పడ్డం అట్లా చేస్తారమ్మా?
ఏం లేదు.
మామూలుగానే.
ఆడుకుంటారు మేడం. ఇక్కడికొచ్చిర్రంటే ఇంకా వీళ్ళతో అందరితో ఆడుకుంటారు.
ఓహో, వాళ్ళతో మాటలు చెప్పుకుంటూ కబుర్లు చెప్పు.
క్రికెట్ ఆడతారు. ఆ!
సూపర్ అసలు. క్రికెట్ కూడా ఆడతారా?
ఆ! క్రికెట్ ఆడతారు ఇక్కడ మంచిగా క్యారమ్ బోర్డ్ ఆడతారు.
క్యారమ్ బోర్డు
ఓహ్! చాలా.
ఒకసారి మా కోసం ఆడాలి ఇప్పుడు మరి, సరేనా?
Okay madam.
Thank you గిరి గారు, నేను నంబర్ అవన్నీ డిస్ప్లే చేస్తానండి.
తప్పకుండా madam.
Thank you so much.
Thank you madam.
Bye తల్లి, బాయ్ నాన్న. ఏ నమస్తే, ఏ ఊరు మీది?
నమస్తే మేడం, మాది కర్నూలు జిల్లా మేడం. షబ్బీర్. అమ్మ నాయన ఎవరు లేరు మేడం.
ఆశ్రమానికి ఎవరు తెచ్చారు?
సార్ రాత్రి పన్నెండు గంటలకు ఆకిలితో ఉంటే మేడం నేను సార్ పిలిచాడు, అడిగారు ఏ ఊరు తమ్ముడు అంటే ఎట్లా ఇట్లా సార్ అని. సార్ రాత్రి పిలుచుకోవచ్చు, వేడి వేడిగా అన్నం చేపించి అప్పటికప్పుడు తినిపించి పండబెట్టి పొద్దున్నే స్నానం చేయమ్మా బట్టలు తెస్తాను స్నానం చేపించి సార్ ఇక్కడ ఉండండి అమ్మా అంటే ఇక్కడ బాగా యాక్సిడెంట్ మేడం, ట్రైన్ కింద పెట్టినా మేడం.
ఏమైంది కాలుకి? మీకు మీరే పెట్టేసుకున్నారా?
మేమే పెట్టే అమ్మాయి గురించి మేడం.
ఎందుకట్లా? మీ భార్య గురించా?
ఇద్దరు ఆడపిల్లలు మేడం, వదిలిపెట్టేసి వెళ్ళిపోయింది మేడం వాళ్ళ అమ్మల మాటిని.
ఎందుకు పెట్టుకుంటే ఏం వచ్చింది ఇట్లా అయింది అనవసరంగా, మీది మీకే పోయింది చూడండి, పోతే పోయినాయాల్సిందామని.
సార్ అయితే దేవుడు మేడం, మాకు దేవుడు ఆడుందో తెలియదు కానీ ఈడున్నాడు మేడం. మాకు రోడ్డు మీద అడుక్కుంటా అంటే సార్ రాత్రి పన్నెండు గంటలకి పిలిపించుకొని వచ్చి మా పొజిషన్ అయితే ఇది ఉంది మేడం, మాకు దిక్కు వాడు ఎవరు లేరు సార్ తప్ప.
నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్కారం. పల్లి మర్వాడ్ మర్వాడ్
మర్వాడు. ఏం పేరు మీ పేరు?
కే గోపికృష్ణ.
ఏం చేసేటోళ్ళు మీరు?
నేను అన్ని ఉద్యోగం చేసిన, సంబల్పూర్లో కలెక్టర్గా చేశాను.
ఏం ఉద్యోగం?
I A S I A S Indian Administrative Service,
కలెక్టర్గానా? మీరు ఐఏఎస్గా చేశారా?
I A S I F S అంతా ఒరిస్సా.
మరి ఎందుకు ఇట్లా అయ్యారు మీరు? ఏ కారణంతో?
ఏం ఏమేం కాలేదు, అవన్నీ ఉన్నాయి కానీ పొలిటికల్ డిస్టర్బెన్స్ బయట తీసి ఉద్యోగం అలా తినేసారు, అలాగే ఇలాగ అయిపోయాను.
దాంతో మీరు మెంటల్గా డిస్టర్బ్ అయ్యారు.
రైట్ ఉంది.
ఫ్యామిలీ ఉందా? మరి వస్తారా ఎవరన్నా మీకోసం? రావట్లేదు ఎవరు?
వస్తారు, మా మనుషులు ఉన్నారు, వస్తారు.
ఎప్పుడు వస్తారు
వాళ్ళకి ఏం తెలుస్తే వస్తారు, తెలియకపోతే అలాగ వస్తారు.
మరి? తెలీదా మీరు ఇక్కడ ఉన్నట్టు?
లేదు,
ఇప్పుడు చూస్తారులే, ఇప్పుడు చూస్తారు, మా ఛానల్లో చూస్తే అప్పుడు వస్తారు, సరేనా?
చూస్తారు, తెలుస్తారు కదా, తెస్తే తెలుస్తారు.
వెళ్తారా ఇంటికి? ఇక్కడనే ఉంటారా?
లేదు వెళ్ళాలి, ఉద్యోగం ఉంది,
ఉద్యోగానికి వెళ్ళాలా?
జాబ్ ఉంది, అన్నీ ఉన్నాయి మాకు.
ఏం చదువుకున్నారు మీరు?
B S C L L B.
ఇద్దరికీ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్కారం అంటున్నాం.
Fine madam.
మళ్ళీ ఎందుకు వచ్చాను అనుకోకండి, మీరు ఇక్కడికి వచ్చారని తెలిసింది మళ్ళీ అదొకటి. కాకాకి నేను మాట ఇచ్చాను నెక్స్ట్ వీక్ మళ్ళీ వస్తానని, ఈ బైబిల్ తెచ్చిస్తానని కూడా మాట ఇచ్చాను కదా. మన ఇంటర్వ్యూలో ఎవరో విని మీకోసం బైబిల్ పంపించారు మా ఆఫీస్కి, తెచ్చాను. బైబిల్తో పాటు రైస్ బ్యాగ్ కూడా ఇచ్చారు ఇక్కడ ఇమ్మని చెప్పి, ఇంకా కొన్ని బుక్స్ కూడా ఇచ్చారు. అవన్నీ ఇచ్చేసి వెళ్దామని వచ్చాను. వెళ్తున్నారు వస్తున్నారు మీరు కూడా, ఎట్లా అనిపించింది? మీరు ఇక్కడ ఇంకొక వన్ మంత్ ఉంటానన్నారు నాతోటి.
అంటే ఉంటాను చెప్పాను. ఇరవై రోజుల క్రితం నా పరిస్థితి దారుణంగా ఉండే మాదాపూర్ రోడ్ల మీద. అప్పుడు అదృష్టవశాత్తు సుమన్ టీవీ వాళ్ళు, నేను అప్పుడు కూడా అనుకోలే ఈ రోజులల్లో ఆర్థికమైన సంబంధాలే మనుషుల మధ్య, మానవత్వ సంబంధాలు లేవు.
ఎగ్జాక్ట్లీ.
అలాంటి పరిస్థితుల్లో కూడా సుమన్ టీవీ వాళ్ళు చేస్తారా అని చెప్పి నాకు ఒక డౌట్ ఉండే. కానీ నా పరిస్థితి అర్థం చేసుకొని ఇక్కడ నన్ను చేర్పించడం జరిగింది. నేను చాలా రుణపడి ఉంటాను సుమన్ టీవీ వాళ్ళకు, Nirupama మేడం గారు.
అయ్యో లేదు, అట్లేం లేదండి, గిరిగారు కూడా చాలా సర్వీస్ చేస్తున్నారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత నేను గిరిగారు నన్ను ఇక్కడికి వచ్చిన తర్వాత మానసిక స్థైర్యము, శారీరకంగా కూడా నన్ను రికవర్ చేయించి మానసిక స్థైర్యాన్ని నింపాడు.
నాదేముందండి, దేవుడు అంతా.
ఈవెన్ దో సొంత అన్నదమ్ములు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు చిన్న సొంత రక్త సంబంధాలు కూడా ఇంత సంబంధికులు కూడా ఇంత నాకు సహాయం చేయలేదు.
అవును అవును
మానవతా దృక్పథంతో మీరు చెప్పడం, గిరిగారు సార్ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఒక మానవత్వంగా ఒక హ్యూమన్ వాల్యూస్ తోటి చాలా నాకు సహాయం చేయడం జరిగింది.
అవును. మరేంటి ఇప్పుడు మీరు రెడీయా జాబ్కి?
జాబ్కు రెడీ
రెడీ ఉంది జాబ్ కూడా, ఓకేనా? నెక్స్ట్ మంత్ నుంచి వెళ్ళిపోతారా?
వెళ్తాను.
ఈ ఫిఫ్టీన్ డేస్ ఉండండి, ఈరోజు ఫిఫ్టీన్త్ కదా, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా, ఈ ఫిఫ్టీన్ డేస్ ఉండండి, సెప్టెంబర్ ఫస్ట్ కల్లా మిమ్మల్ని జాయిన్ చేసేస్తాను.
సెప్ట్ ఉందండి, అదే సెప్ సెప్టెంబర్ ఫస్ట్ సెప్టెంబర్. ఒకవేళ నేను రోడ్డు మీద ఉంటే నా పరిస్థితి ఏంది, చోన్నో లేకుంటే అకాల మరణము, రోడ్ల మీద ఉంటే అదే, ఫుట్పాత్ల మీద ఉంటే అదే మేడం. అలాంటిది నాతో పాటు ఇంత ఇంతమందిని తీసుకొచ్చారు.
నాకు ఒక లక్ష్మణ్ గారు ఒక వీడియో పంపారండి, నిజంగా లక్ష్మణ్ గారు కూడా గ్రేట్.
అదే లక్ష్మణ్ గారు అది చేయడం, అదే ఫస్ట్ బేస్ బేస్ అదే నెక్స్ట్ అదే అదే మీ అందరూ కూడా చాలా అదృష్టవంతులు.
నాకు పంపించారు ఒక వీడియో, ఆ వీడియోతోనే నేను మీ దగ్గరకు రాగలిగాను.
మీరు అనుకుంటారు గిరిగారు తీసుకొచ్చారు అదే అని చెప్పి మీరు అనుకుంటారు. ఏంటంటే మీరు అదృష్టవంతులు, ఎందుకంటే మీకు ఇంకా భూమి మీద ఉన్నది కాబట్టి. రోడ్ల మీద ఉంటే పిచ్చోళ్ళు అయిపోయి అకాల మరణం అది అవుతుంది, ఇంకా ఆరోగ్యం పాడై. అలాంటిది మిమ్మల్ని తీసుకొచ్చి ఒక మనిషిగా తీసుకొచ్చి మిమ్మల్ని ఒక మత మళ్ళీ కొత్త జీవితం ఇస్తున్నాడు.
ఏమవుతుందో కూడా తెలియదు అసలు.
ఆయనకు మనం అందరం రుణపడి ఉండాలి. వింటున్నారా? అర్థమవుతుందా నేను చెప్పేది?
కాకా ఏంటి పరిస్థితి, ఏం చెప్తారు?
నేను చెప్పేవన్నీ ఆయన చెప్పు.
నేను చెప్పేది అర్థమవుతుందా మీకు? మీరు మీరు నిన్న నుంచి నేను చూస్తున్న గిరిమాల మీద రివర్స్ అవుడు, కోపం పెంచుకుని చేయకండి.
నేను చెప్పాను అని చెప్తే
మీ మంచి కోసమే చేస్తున్నాడు ఆయనే. ఇంకా మీరు ఎక్కువ రోజులు బతుకుతారు, మంచి ఆరోగ్యంగా మంచిగా అయితే అన్ని తీర్ల మీ మంచి కోసమే
కొట్టారా? అయ్యో
అది.
కొట్టారా అండి గిరిగారిని?
అంటే కోపం వాళ్ళు ఏంటంటే ఆ జీవితానికి అలవాటు పడ్డారు కదా, ఆ జీవితానికి వాళ్ళకి తెలుస్తలేదు.
అదే వాళ్ళకి తెలియదుగా పాపం.
ఇక్కడ తీసుకొచ్చి ఎంత అదే మీకు ఆరోగ్యం మంచిగా అవుతుంది, అన్ని తీర్ల రికవర్ అవుతారు, అన్ని మంచిగా అవుతాయి.
మంచిగా మారుతాం ఇక్కడికి వస్తే అన్న సంగతి తెలియట్లేదు.
మళ్ళీ లేకుంటే కొన్ని రోజులకు పో అయిపో అదే అయిపోతుంది పరిస్థితి, అదే అయిపోతుంది.
అవును, చనిపోతారు కూడాను రోడ్ల పైన, పట్టించుకునేవాడు కూడా ఉండడు అప్పుడు.
ఉండరు.
ఇక రాజు కాక ఏంటి ఏమన్నా చెప్తారా?
మేమందరం ఈయన చెప్పినట్టు ఆయనకి ఏ జన్మలో రుణపడి ఉన్నామో మమ్మల్ని ఒక తమ్ముళ్ళలాగా అన్నల్లాగా చూసుకుంటున్నాడు మేడం.
అదే అదే రుణం.
పోను.
అంతకన్నా నేను ఆయనకి ఎక్కువ చెప్పలేను.
గిరిగారితో పాటు వారి సతీమణి చాలా చాలా సేమ్ అదే భావాలు, అదే ఆలోచన, ఒక పది మందికి సహాయం చేయాలి. ఈరోజు ఎవరు మేడం లక్ష మందిలో ఒక్కరు ఇలాంటి.
అవును అవును,
మనం కూడా ఏంటంటే అందరిని నేను కోరుకునేది ఒకటే, ట్రై టు హెల్ప్ గిరిగారు. ఎందుకంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా చేసే అవకాశం కలుగుతాయి.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, ఎగ్జాక్ట్లీ,
ఎందుకంటే మనం సపోర్ట్ చేయాలి ఇంకా చాలా. ఇప్పుడు నేను కూడా రేపు జాబ్ వచ్చిన తర్వాత ఎంతో కొంత నేను అంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో జీరో, రేపు మళ్ళీ పొజిషన్ మారవచ్చు. ఆ టైంలో కూడా నేను కూడా గ్రాట్యుటీ
తప్పకుండా. ఓ తప్పకుండా చేయండి. ప్రతి నెల మీ శాలరీలో కొంత ఇక్కడికి ఇవ్వండి.
చేయాలి. నేను కూడా సుమన్ టీవీ గారిని కోరుకునే ఏంటంటే గిరిగారికి మీరు కూడా ఆ సహాయక సహకారం అందిస్తే ఆయన ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు నిర్వర్తించవచ్చు.
Sure sure hundred percent.
ఎందుకంటే హైదరాబాద్ సిటీలో రోడ్ల మీద వేల మంది ఉన్నారు. నేను చూసా కదా, నేను కూడా ఫుట్పాత్ నుంచి వచ్చా కాబట్టి చూసాను వేల మంది.
Okay okay
గిరిగారికి ముందు ముందు ఎంతో ఎన్నో కార్యక్రమాలు ఇంకా చాలా మందిని తీసుకురావచ్చు, ఒక వెయ్యి రెండు వేల మంది తీసుకొచ్చి చేయొచ్చు. కానీ ఆయనకి ఆయన దగ్గర ఏంటంటే కెపాసిటీ, అందరు కెపాసిటీ ఉండాలి, ఒక్కటి చేయలేడు కదా.
ఉండాలి కదా. Correct correct.
So మనవంతు సహాయక సహకారాలు అందరూ ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనందరం తలా ఒక చెయ్యి వేస్తే ఆయనకి హెల్ప్ అవుతుంది. సూపర్,
కానీ నాకు ఒక జన్మ ఇచ్చిండు మళ్ళీ గిరిగారు. ఏంటంటే అన్ని తీర్ల మానసిక స్థైర్యం ఇచ్చిండు, రికవరీ చేసిండు, ఒక ప్రేమ పడ్డాడు, ఎఫెక్షన్ చూపెట్టారు, అంత హ్యూమెన్ హ్యూమెన్ వాల్యూస్.
పోన్లేండి, వెరీ గుడ్,
ఎందుకు సొంత వాళ్ళు రక్త సంబంధికులు చూపెట్టలేరు. గిరిగారు కులమత భేదాలు మరచి, కులమత భేదాలు మరచి మా అందరి కడుపు నింప అవతరించినావో మీకై మా ప్రణవి. ప్రణవి అంటే నమస్కారం.
సూపర్. మొత్తానికి కవితలో పాటలు కూడా రాసేస్తున్నారా?
చిన్న వర్డ్, ఏదో చిన్న వర్డ్, చిన్న వర్డ్,
ఏ మా బ్రదర్ని భలే మార్చారు.
ఏ సింగరే కాదు, ఏదో టెన్షన్లో వచ్చింది అది మేడం.
సూపర్ అసలు. రైట్ అండి, మా వంతు సాయం ఏం చేయగలుగుతామో డెఫినెట్గా మేము కూడా will try to help.
Thanks madam.
Thank you so much. త్వరలోనే మిమ్మల్ని మంచి జాబ్ పంపిస్తాం. మీరు జాబ్లో ప్రతి శాలరీలో కొంత ఇక్కడ ఇవ్వాలి, మీ ఇందాకే promise చేశారు, తప్పకుండా ఇవ్వాలి.
సరే madam, definitely definitely madam, thank you madam.
ఓకేనా? Thank you కాకా, బాయ్. బుక్స్ తెచ్చా తీసుకుంది కానీ, ఓకేనా?